ప్రస్తుత Andhra Pradesh లో jagan mohan reddy గారి హయాంలో నిర్మించిన మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జస్ట్ కొబ్బరికాయ కొట్టి వదిలేశాడు. నిన్న 10 ఎకరాలు భూమి ఇచ్చేశాను కాబట్టి మెడికల్ కాలేజ్ అయిపోయింది, సీట్లు రావాలి, వాటిని నిర్వహించాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అయితే ఎద్దేవా చేశారు jagan mohan reddy గారిని. అదేవిధంగా ysrcp నాయకులు ఎవరైతే ఉన్నారో jagan mohan reddy గారు ఎక్కడెక్కడైతే కాలేజీలు కట్టారో ఆయా ప్రదేశాలకు వెళ్ళి అక్కడ నిలబడి సెల్ఫీ వీడియోస్తో కూటమి పెద్దలకు కౌంటర్ ఇచ్చే ప్రయత్నాలు అయితే చేశారు. దానిలో భాగంగా ycp నేత మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ గారు ఒక సవాల్ అయితే చేశారు. ప్రస్తుత మంత్రి సవిత గారికి ఒక సవాల్ అయితే చేశారు. అదేంటంటే, మీకు తమ్మునైల్ చూసి అర్థమైపోతుంది. ఆమె లాస్ట్లో అన్న మాట ఏంటంటే, ఇక్కడ నుంచి దూకు, నీకు దెబ్బలు తగిలితే jagan mohan reddy గారు ఇది కట్టినట్టు, పెనుగొండలో ప్రభుత్వ మెడికల్ కాలేజీని కట్టినట్టు, లేదంటే కట్టనట్టు అని చెప్పేసి ఆవిడ నిజంగా ఒక సవాల్ అయితే, ఇది ఒక కోపం తెప్పించే విషయమైనా కూడా సవాళ్ళుగా ఉంది అనమాట. ఇది ఏంటంటే, సత్యసాయి జిల్లా పెనుకొండలో మెడికల్ కాలేజీ భవనాల నిర్మాణమే జరగలేదని పిల్లర్ కడ్డీలను ఊపుతూ మాట్లాడిన బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత ఒకసారి భవనంపై నుంచి దూకితే కళాశాలల పనులు జరిగాయో లేదో తెలుస్తుందని మాజీ మంత్రి ysrcp జిల్లా అధ్యక్షురాలు ఉషశ్రీ చరణ్ సవాల్ విసిరారు. పెనుకొండ దగ్గర గత ysrcp ప్రభుత్వంలో 63 ఎకరాల్లో మెడికల్ కాలేజీలు ఏర్పాటుకు 475 కోట్ల నిధులు మంజూరయ్యాయని, శరవేగంగా సాగుతున్న పనులు ఎన్నికల తర్వాత కూటమి ప్రభుత్వం కొలువుదీరిన అనంతరం ఆగిపోయాయి. నిలిచిన పనులను ఆదివారం ఉషశ్రీ చరణ్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, జగనన్న హయాంలో కరోనా లాంటి విపత్తులు సంభవించిన ప్రజా సంక్షేమాన్ని కొనసాగించారని గుర్తు చేశారు. పెనుకొండలో మెడికల్ కాలేజీ, సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి, నర్సింగ్ కాలేజీ పనులకు వైఎస్ జగన్ శ్రీకారం చుట్టారని అన్నారు. భవనాల నిర్మాణం వివిధ దశల వరకు జరిగాయని తెలిపారు. అయితే మంత్రి సవిత ఇటీవల తన పర్యటనలో అభివృద్ధి పనులే జరగలేదన్నట్టు హంగామా చేయడాన్ని తప్పుపట్టారు. మంత్రి చూపిన పిల్లర్ల సమీపంలోనే జరిగిన భవనాల నిర్మాణాలను చూపుతూ ఉషశ్రీ చరణ్ ఫోటో తీసుకున్నారు. మరి ఈ భవనాలపై నుంచి మంత్రి సవిత దూకితే ఆమెకు గాయాలేవి కాకపోతే ysrcp హయాంలో పనులు జరగలేదని ఒప్పుకుంటామని అన్నారు. గాయాలైతే పనులు జరిగినట్లుగా మంత్రి జనం ముందు ఒప్పుకోవాలని డిమాండ్ చేశారు. పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీలను ప్రైవేటుకు కేటాయిస్తే ysrcp ఆధ్వర్యంలో ఆందోళనలు చేపడతామని చెప్పేసి హెచ్చరించారు. కాలేజీలు నిజంగా కట్టారా లేదా అంటే అడ్మిషన్లు జరిగినాయి, కొన్ని కాలేజీలు అయితే ప్రారంభించబడ్డాయి, కొన్ని కాలేజీలు నిర్మాణ దశలోనే ఉండిపోయినాయి. కానీ దాన్ని ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు కొనసాగించి నిజంగా సీట్లు తీసుకొచ్చి దాన్ని ఇంకొంచెం అందంగా తీర్చిదిద్దితే వాళ్ళకు కూడా క్రెడిట్ వస్తుంది కదా. మరి ఆ నిర్మించబడిన కాలేజీలు ఈవిడ ఎవరైతే ఉన్నారో, కూటమి బీసీ మంత్రి ఎవరైతే ఉన్నారో సవిత గారు, ఆవిడ కట్టని చోట ఎక్కడైతే జస్ట్ పిల్లర్స్ స్థాయిలోనే ఏదైతే ఉందో బిల్డింగ్ అక్కడికి వెళ్ళిపోయి ఏమీ కట్టని చోటకి వెళ్ళిపోయి jagan mohan reddy ఏం కట్టలేదు చూడండి మీరే అని చెప్పేసి ఆవిడ చూపించిన ప్రదేశాన్ని ఈవిడ ఉషాశ్రీ గారు అది చూపించి పక్కన కట్టిన రెండంతస్తుల బిల్డింగ్లు కూడా చూపించేసి ఈవిడ కౌంటర్ ఇవ్వడం జరిగిందనమాట. ఇది నేను మీకు కావాలంటే నేను మీకు స్క్రీన్ మీద కూడా చూపిస్తాను. సో ఇలా ఎందుకు జరుగుతుంది? ఇప్పుడు అల్టిమేట్గా వీళ్ళు వాళ్ళు కొట్టుకుని ఏమవుతున్నారంటే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అనమాట. విద్యార్థులు ఎవరైతే వైద్య విద్యను అభ్యసించాలని చెప్పేసి ఎన్నో కలలతో ఉన్నారో పేద విద్యార్థులు, వాళ్ళకి ఈ వైద్య విద్య అనేది దూరం అయిపోతుంది, అందని ద్రాక్షగా మిగిలిపోతుంది. కూటమి వాళ్ళు పెద్దలు కొంచెం చొరవ తీసుకొని ఈ వీటిని ప్రైవేటు పరం చేస్తే ఏమవుతుందంటే ఒక్కొక్క సీటు కోటి రూపాయలకు అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది, కోటి రూపాయలు పెట్టి కొనాల్సిన పరిస్థితి వస్తుంది. దయచేసి దీన్ని ప్రభుత్వ పరంగానే ఉంచితే అంత డబ్బు పెట్టకుండా ఫ్రీ సీట్లు వస్తాయి కదా, దాన్ని ఎందుకు ఆ కోణంలో ఎందుకు ఆలోచించట్లేదు? కమెంట్స్లో వచ్చేస్తారు మళ్ళీ ఏదేదో మాట్లాడేస్తారు. నేను అనేది ఏంటంటే ఆ ప్రైవేట్ పరం చేసే బదులు గవర్నమెంట్ కొంచెం ఇనిషియేషన్ తీసుకొని 8,000 కోట్లు అంటున్నారు. ఇప్పుడు ఆ భూముల విలువే, ఈ 17 కాలేజీలకు సంబంధించిన భూముల విలువే మొత్తం 50 నుంచి 70,000 కోట్ల విలువ అని చెప్పేసి చెప్తున్నారు. మరి వీటిని ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో పెట్టేస్తే అన్ని వేల కోట్ల ఆస్తిని అప్పనంగా వాళ్ళ చేతికి ఇచ్చేసినట్టే కదా. అది ఆ యాంగిల్లో ప్రభుత్వ పెద్దలు ఎందుకు ఆలోచించట్లేదు అనేది అర్థం కాని విషయం.